అందరికీ నమస్కారం. ఈరోజు ధనుస్సు రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. ఈరోజు మీ చదువుల్లో కొంచెం గందరగోళం ఉండొచ్చు. ఏదైనా పరీక్ష లేదా అసైన్మెంట్ మీద దృష్టి పెట్టడం కష్టమవుతుంది. మనసు ఎక్కడో వేరే ఉండిపోతుంది. అలాగే గురువుల నుంచి వచ్చే సూచనలు కూడా సరిగ్గా అర్థం కాకపోవచ్చు. కానీ మధ్యాహ్నం తరువాత ఒక చిన్న విరామం తీసుకుని మళ్లీ ప్రయత్నిస్తే అంతకు ముందు కంటే బాగా అర్థమవుతుంది. మీ అంతర్గత శక్తి మిమ్మల్ని నడిపిస్తుంది. కాబట్టి నిరుత్సాహపడకండి. డబ్బు సంబంధిన విషయాల్లో ఈ రోజు కొంచెం జాగ్రత్త అవసరం. అనవసరమైన ఖర్చులకు లొంగిపోతే చివరికి బడ్జెట్ బాగా దెబ్బతింటుంది. ముఖ్యంగా ఆన్లైన్ షాపింగ్ లేదా స్నేహితులతో కలిసి చేసే ఖర్చుల్లో అతిశయోక్తి జరగచ్చు. అయితే ఒక చిన్న పొదుపు అవకాశం కూడా మీ ముందు వస్తుంది. దాన్ని పట్టుకుంటే 2 రోజుల్లో మీకు ఆర్థికంగా ఊరట కలుగుతుంది. ఇంట్లో ఈ రోజు కొంచెం ఉద్రిక్తత ఉండొచ్చు. పెద్దవారితో మాటల విషయంలో అపార్థాలు ఏర్పడే అవకాశం ఉంది. ముఖ్యంగా వారి సలహాలను విస్మరించినప్పుడు వాతావరణం వేడెక్కొచ్చు. కానీ మధ్యాహ్నం తరువాత ఒక చిన్న సంభాషణ ద్వారా అన్ని అపార్థాలు తొలగిపోతాయి. మీ ఓపిక మరియు వినయం కుటుంబ సభ్యుల హృదయాలను గెలుస్తాయి. స్నేహితులతో ఈ రోజు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. మీరు అనుకోకుండా చెప్పే ఒక మాట వారి మనసును గాయపరచొచ్చు. ముఖ్యంగా హాస్యంగా చెప్పే వ్యాఖ్యలు కూడా తప్పుగా అర్థం చేసుకోబడతాయి. అయితే సాయంత్రం పూట ఒక చిన్న కాల్ లేదా మెసేజ్ ద్వారా మీ ప్రేమను చూపిస్తే అన్ని గాయాలు మానిపోతాయి. నిజమైన స్నేహమంటే అలాంటిదే. భార్యాభర్తల మధ్య ఈ రోజు కొంచెం మౌనం ఉండొచ్చు. ఒకరి మాటలకు మరొకరు స్పందించకపోవడం వల్ల అంతర్గత దూరం పెరగచ్చు. ముఖ్యంగా చిన్న విషయాలపై అసహనం ప్రదర్శిస్తే పరిస్థితి దిగజారొచ్చు. కానీ రాత్రిపూట ఒక చిన్న టీ లేదా కాఫీ తాగుతూ కలిసి కూర్చుంటే అన్ని మౌనాలు మాటలుగా మారతాయి. ప్రేమ అంటే అలాంటి సాధారణ క్షణాల్లోనే దాగి ఉంటుంది. ఈరోజు మీ శరీరం కొంచెం అలసిపోయినట్లు అనిపిస్తుంది. ఉదయం నుంచే తలనొప్పి లేదా కళ్లలో ఒత్తిడి ఉండొచ్చు. ముఖ్యంగా ఎక్కువ స్క్రీన్ టైం ఉన్న వారికి ఇది ఎక్కువగా కనిపిస్తుంది. కానీ మధ్యాహ్నం తరువాత ఒక చిన్న నిద్ర లేదా నీరు ఎక్కువగా తాగడం వల్ల శరీరం తిరిగి శక్తివంతమవుతుంది. మీ శరీరాన్ని వినండి, అది మీకు సంకేతాలు ఇస్తుంది. ఆఫీసులో బాస్ లేదా సీనియర్లతో ఈ రోజు కొంచెం జాగ్రత్త. మీరు సమయానికి రిపోర్టు సబ్మిట్ చెయ్యకపోతే లేదా చిన్న తప్పు చేస్తే వారు కఠినంగా స్పందించే అవకాశముంది. అయితే మీరు ముందుగానే వారికి అప్డేట్ ఇస్తే లేదా సమస్యను స్వయంగా చెప్పుకుంటే వారి కోపం తగ్గి మీ నిజాయితీని మెచ్చుకుంటారు. నిజాయితీ ఎప్పుడు గెలుస్తుంది. ఈ రోజు మీ అంతరంగం కొంచెం అశాంతిగా ఉండొచ్చు. మనసులో ఏదో ఒక భయం లేదా అనిశ్చితి ఉంటుంది. ముఖ్యంగా రాత్రి పడుకునే ముందు ఆలోచనలు మిమ్మల్ని వేధిస్తాయి. కానీ ఒక చిన్న ధ్యానం లేదా మంత్రోచ్చారణ మీ మనసుకు శాంతినిస్తుంది. దైవం మీతో ఉన్నాడు, కేవలం మీరు ఆయనను పిలవాలి. ఈ రోజు మీకు చిన్న చిన్న సంతోషాలు కనిపిస్తాయి, కానీ అవి క్షణికంగా ఉండి త్వరగా మాయమవుతాయి. ముఖ్యంగా సోషల్ మీడియాలో చూసే విషయాలు మీ మనసును కలవరపరచచ్చు. అయితే ఒక పాత పాట వినడం లేదా ఇష్టమైన వ్యక్తితో మాట్లాడడం వల్ల మీ ముఖం మళ్లీ నవ్వుతుంది. ఆనందమంటే అలాంటి సాధారణ క్షణాల్లోనే దాగి ఉంటుంది. ఆఫీసులో ఈరోజు పని ఒత్తిడి కొంచెం ఎక్కువే. ఒకేసారి ఎక్కువ పనులు మీమీద పడతాయి. ముఖ్యంగా మీ టీం మెంబర్లు సహకరించకపోతే మీరు ఒంటరిగా భావించచ్చు. కానీ మీరు ఒక్కరు కాదు, మీ బాస్ లేదా సహోద్యోగి మీకు అవసరమైన సహాయాన్ని అందిస్తారు. కాబట్టి భయపడకండి.
ఈరోజు ఏదైనా ప్లాన్ చేసిన కార్యక్రమం కొంచెం జాప్యంగా జరగచ్చు. సమయపాలన లేకపోవడం వల్ల లేదా ఇతరుల నుంచి సహకారం లేకపోవడం వల్ల మీ ప్లాన్ సరిగ్గా పనిచెయ్యకపోవచ్చు. కాని మీరు సాయంత్రం పూట ఒక చిన్న మార్పు చేస్తే అది మళ్లీ ట్రాక్లోకి వస్తుంది. విజయమంటే అలాంటి సర్దుబాట్లలోనే దాగి ఉంటుంది. ఈరోజు మీరు క్రీడల్లో పాల్గొన్నా చూస్తున్నా మీ జట్టు ఓడిపోయే అవకాశం ఉంది, లేదా మీరు పోటీలో పాల్గొంటే గాయమయ్యే ప్రమాదం ఉంది, ముఖ్యంగా కాళ్ళు లేదా చేతులకు సంబంధించి. కాని ఈ ఓటమి లేదా గాయం మీకొక పాఠాన్ని నేర్పుతుంది. తదుపరిసారి మీరు మరింత బలంగా, మరింత జాగ్రత్తగా ఉంటారు. ఈరోజు ఎవరితోనైనా వాదన జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా రోడ్డుపై లేదా ఆఫీస్లో చిన్న విషయంపై మాటల యుద్ధం జరగచ్చు మరియు అది ఎక్కువసేపు కొనసాగచ్చు. కాని మీరు మౌనంగా ఉండి లేదా ఒక చిన్న నవ్వుతో సమస్యను ముగిస్తే అది పెద్ద గొడవగా మారకుండా ఉంటుంది. శాంతి అంటే అలాంటి చిన్న నిర్ణయాలలోనే దాగి ఉంటుంది. ఈరోజు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా రోడ్డు దాటేటప్పుడు, ఎలక్ట్రికల్ పనులు చేసేటప్పుడు లేదా ఎత్తైన చోట నుంచి ఏదైనా తీసుకోవడానికి ప్రయత్నించేటప్పుడు ప్రమాదం జరగచ్చు. కాని మీరు కొంచెం నెమ్మదిగా, శ్రద్ధగా ఉంటే అన్ని ప్రమాదాలు తప్పించుకోవచ్చు. జాగ్రత్త అంటే జీవితానికిచ్చే గిఫ్ట్. ఈరోజు మీరు చేసే చిన్న తప్పు పెద్ద సమస్యగా మారచ్చు. ఒక ఈమెయిల్ తప్పు అడ్రస్కు పంపడం లేదా ఒక ముఖ్యమైన ఫైల్ మిస్ అవ్వడం మీ రిప్యుటేషన్ను దెబ్బతీయొచ్చు. కాని మీరు దాన్ని వెంటనే గుర్తించి సరిచేస్తే ఎవరూ దాన్ని పెద్దగా పట్టించుకోరు. తప్పులు అంటే అలాంటివే, వాటిని సరిచెయ్యడం మీ బలం.
ఈరోజు ప్రేమ సంబంధాల్లో కొంచెం ఉద్రిక్తత ఉండొచ్చు. మీ ప్రియురాలు లేదా ప్రియుడు మీ మాటలను తప్పుగా అర్థం చేసుకుని మౌనంగా ఉండొచ్చు, లేదా మీరు చెప్పిన ఒక మాట వారి మనసును గాయపరచొచ్చు. కాని ఒక చిన్న గిఫ్ట్ లేదా హగ్ ద్వారా మీరు అన్ని గాయాలను మాన్పేయొచ్చు. ప్రేమ అంటే అలాంటి చిన్న చేష్టలోనే దాగి ఉంటుంది. ఈరోజు మీటింగ్స్ కొంచెం సవాలుగా ఉండొచ్చు. మీరు చెప్పే పాయింట్లు ఇతరులకు సరిగ్గా అర్థం కాకపోవచ్చు, లేదా మీ ఐడియాలను ఇతరులు తిరస్కరించొచ్చు. దానివల్ల మీరు నిరుత్సాహపడతారు. కాని మీరు మళ్లీ మీ ఐడియాను సరళంగా వివరిస్తే అది అందరికీ అర్థమవుతుంది. మీ ఆలోచనలు విలువైనవి, కేవలం వాటిని సరిగ్గా చెప్పాలి. ఈరోజు మీ సృజనాత్మకత కొంచెం నిలిచిపోయినట్లు అనిపిస్తుంది. మీరు రాయడానికి లేదా డిజైన్ చేయడానికి ప్రయత్నిస్తే మనసు ఖాళీగా ఉంటుంది మరియు ఏమీ స్ఫూర్తి రాదు. కాని ఒక పాత పుస్తకం తెరిచి చదవడం లేదా ప్రకృతిని చూడడం వల్ల మీ మనసులో కొత్త ఆలోచనలు మొలకెత్తుతాయి. సృజనాత్మకత అంటే అలాంటి స్ఫూర్తిలోనే దాగి ఉంటుంది. ఈరోజు మీ శ్రమల విషయంలో కొంచెం నిరాశ ఉండొచ్చు. మీరు పెట్టుబడి పెట్టాలనుకున్న ప్రాజెక్ట్ లేదా బిజినెస్ ఐడియా సరిగ్గా పనిచెయ్యకపోవచ్చు, లేదా మీకు ఇచ్చిన అవకాశం తిరస్కరించబడొచ్చు. కాని మీరు మళ్లీ ప్రయత్నిస్తే తదుపరిసారి అది ఖచ్చితంగా విజయవంతమవుతుంది. విజయమంటే అలాంటి ఓటముల నుంచి నేర్చుకోవడంలోనే దాగి ఉంటుంది. ఈరోజు మీకు ప్రేరణ కొంచెం తగ్గిపోయినట్లు అనిపిస్తుంది. మీరు ఏదైనా పెద్ద లక్ష్యం వైపు ప్రయాణిస్తున్నా ఈ రోజు మీకు ఏ మోటివేషన్ కనిపించదు మరియు మీరు ఒంటరిగా భావిస్తారు. కాని ఒక పాత విజయం గుర్తుకు తెచ్చుకుంటే లేదా మీకు ఇష్టమైన వ్యక్తి మాటలు వింటే మీలో మళ్లీ శక్తి నిండుతుంది. ప్రేరణ అంటే అలాంటి జ్ఞాపకాల్లోనే దాగి ఉంటుంది. ఈరోజు ప్లాన్ చేసిన పర్యటన కొంచెం జాప్యంగా జరగొచ్చు. ట్రాఫిక్ లేదా వాతావరణ పరిస్థితుల వల్ల మీరు సమయానికి చేరుకోలేకపోవచ్చు, లేదా హోటల్ బుకింగ్ సరిగ్గా జరగకపోవచ్చు. కాని మీరు సాయంత్రం పూట ఒక చిన్న మార్పు చేస్తే అది మళ్లీ ట్రాక్లోకి వస్తుంది. ప్రయాణమంటే అలాంటి సర్దుబాట్లలోనే సుఖం. ఈరోజు మీ ప్రతిభ పెరగడానికి కొంచెం అడ్డంకి ఉండొచ్చు. మీరు నేర్చుకోవాలనుకున్న కొత్త నైపుణ్యం మీకు సరిగ్గా అర్థం కాకపోవచ్చు, లేదా మీరు చేసే ప్రయత్నం ఫలితమివ్వకపోవచ్చు. కాని మీరు మళ్లీ ప్రయత్నిస్తే తదుపరిసారి అది ఖచ్చితంగా విజయవంతమవుతుంది. ప్రతిభ అంటే అలాంటి పునరావృత్తులోనే పెరుగుతుంది. ఈరోజు మీ వ్యక్తిత్వంపై కొంచెం ప్రభావం పడొచ్చు. మీరు మీ అసలు స్వభావాన్ని దాచుకుని ఇతరులకు ఇష్టమయ్యేలా నటిస్తున్నట్లు అనిపిస్తుంది. దానివల్ల మీరు అస్వస్థత చెందుతారు. కాని మీరు మీ నిజమైన స్వభావాన్ని బయటపెడితే ఇతరులు కూడా మిమ్మల్ని గౌరవిస్తారు. నిజమైన వ్యక్తిత్వమంటే అలాంటి నిజాయితీలోనే దాగి ఉంటుంది. ఈరోజు మీరు గతంలో చేసిన తప్పుల గురించి ఆలోచిస్తారు. మీరు చేసిన ఒక నిర్ణయం వల్ల ఇప్పుడు ఇబ్బంది పడుతున్నట్లు అనిపిస్తుంది మరియు అది మీ మనసును భారంగా చేస్తుంది.
కాని మీరు ఆ తప్పు నుంచి నేర్చుకున్నారు. అదే మీ బలం మరియు ఇక మీరు అలాంటి తప్పు చెయ్యరు. ఈరోజు మీ సామాజిక సంబంధాల్లో కొంచెం ఉద్రిక్తత ఉండొచ్చు. మీరు చెప్పే మాటలు ఇతరులకు తప్పుగా అర్థం చేసుకోబడి మీ స్నేహితులు మీపై అపార్థం చేసుకోవచ్చు. కాని మీరు వారితో నిజాయితీగా మాట్లాడితే అన్ని అపార్థాలు తొలగిపోతాయి. స్నేహమంటే అలాంటి నిజాయితీలోనే దాగి ఉంటుంది. ఈరోజు మీ వ్యక్తిగత అభివృద్ధికి కొంచెం అడ్డంకి ఉండొచ్చు. మీరు మీ లక్ష్యాల వైపు ప్రయాణిస్తున్నా ఈరోజు మీకు ఏ పురోగతి కనిపించదు మరియు మీరు నిరుత్సాహపడతారు. కాని మీరు మళ్లీ ప్రయత్నిస్తే తదుపరిసారి అది ఖచ్చితంగా విజయవంతమవుతుంది. అభివృద్ధి అంటే అలాంటి ఓటముల నుంచి నేర్చుకోవడంలోనే దాగి ఉంటుంది. ఈరోజు మీ సంక్షేమంపై కొంచెం ప్రభావం పడచ్చు. మీరు మానసికంగా లేదా శారీరకంగా అలిసిపోయినట్లు అనిపిస్తుంది మరియు మీకు ఏ పని చెయ్యాలనిపించదు. కానీ మీరొక చిన్న విరామం తీసుకుంటే మళ్లీ శక్తివంతంగా అవుతారు. సంక్షేమమంటే అలాంటి విరామాల్లోనే దాగి ఉంటుంది. ఈరోజు మీ కెరీర్లో కొంచెం నిరాశ ఉండొచ్చు. మీరు ఆశించిన ప్రమోషన్ లేదా ప్రాజెక్ట్ మీకు లభించకపోవచ్చు లేదా మీ పనితీరుపై విమర్శలు వచ్చే అవకాశం ఉంది. కానీ మీరు మళ్లీ ప్రయత్నిస్తే తదుపరిసారి అది ఖచ్చితంగా విజయవంతమవుతుంది. కెరీర్ అంటే అలాంటి ఓటముల నుంచి నేర్చుకోవడంలోనే దాగి ఉంటుంది. ఈరోజు మీ మనోభావాలు కొంచెం అస్థిరంగా ఉండొచ్చు. మీరు ఒక్కసారి సంతోషంగా ఉండి తరువాత ఒక్కసారి విచారంగా ఉండొచ్చు మరియు ఇది మీ చుట్టూ ఉన్న వారిని కూడా కలవరపరుస్తుంది. కానీ మీరొక చిన్న ధ్యానం లేదా ప్రకృతితో కలిసి ఉండడం వల్ల మీ మనసు శాంతించుతుంది. మనోభావాలంటే అలాంటి సమతుల్యతలోనే దాగి ఉంటాయి. ఈరోజు మీకు శాంతి కొంచెం దూరంగా ఉండొచ్చు. మీ మనసులో ఏదో ఒక అశాంతి ఉంటుంది మరియు మీరు ఎక్కడా సౌఖ్యంగా ఉండలేకపోతున్నారు. కానీ మీరొక చిన్న ప్రార్థన లేదా ధ్యానం చేస్తే మీ మనసు శాంతించుతుంది. శాంతి అంటే అలాంటి అంతర్గత క్షణాల్లోనే దాగి ఉంటుంది. ఈరోజు మీ సంకల్పం కొంచెం బలహీనపడుతుంది. మీరు ఏదైనా పెద్ద లక్ష్యం వైపు ప్రయాణిస్తున్నా ఈరోజు మీకు ఏ ప్రేరణ కనిపించదు మరియు మీరు ఒంటరిగా భావిస్తారు. కానీ మీరు మళ్లీ మీ లక్ష్యాన్ని గుర్తుకు తెచ్చుకుంటే మీలో మళ్లీ శక్తి నిండుతుంది. సంకల్పమంటే అలాంటి జ్ఞాపకాల్లోనే దాగి ఉంటుంది. ఈరోజు మీ నెట్వర్కింగ్ ప్రయత్నాలు కొంచెం విఫలమవుతాయి. మీరు కలవాలనుకున్న వ్యక్తి మీ కాల్కు స్పందించకపోవచ్చు లేదా మీరు పంపిన ఈమెయిల్ ఇగ్నోర్ అవ్వచ్చు. కానీ మీరు మళ్లీ ప్రయత్నిస్తే తదుపరిసారి అది ఖచ్చితంగా విజయవంతమవుతుంది. నెట్వర్కింగ్ అంటే అలాంటి ఓటముల నుంచి నేర్చుకోవడంలోనే దాగి ఉంటుంది.
ఈరోజు చట్టపరమైన విషయాల్లో కొంచెం జాగ్రత్త. మీరు సైన్ చేసే ఒప్పందం లేదా డాక్యుమెంట్లో చిన్న తప్పు ఉండొచ్చు. దానివల్ల భవిష్యత్తులో సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. కానీ మీరు ముందుగా ఒక న్యాయవాదిని సంప్రదిస్తే అన్ని సమస్యలు తొలగిపోతాయి. జాగ్రత్త అంటే అలాంటి సంప్రదింపులోనే దాగి ఉంటుంది. ఈరోజు మీరు ప్లాన్ చేసిన పర్యటన కొంచెం జాప్యంగా జరగొచ్చు. ట్రాఫిక్ లేదా వాతావరణ పరిస్థితుల వల్ల మీరు సమయానికి చేరుకోలేకపోవచ్చు లేదా హోటల్ బుకింగ్ సరిగ్గా జరగకపోవచ్చు. కానీ మీరు సాయంత్రం పూట ఒక చిన్న మార్పు చేస్తే అది మళ్లీ ట్రాక్లోకి వస్తుంది. ప్రయాణమంటే అలాంటి సర్దుబాట్లలోనే సుఖం. ఈరోజు ఇంటి సంస్కరణ పనుల్లో కొంచెం ఇబ్బంది ఉండొచ్చు. మీరు ప్లాన్ చేసిన పని సరిగ్గా జరగకపోవచ్చు లేదా కార్పెంటర్ లేదా పెయింటర్ సరైన సమయానికి రాకపోవచ్చు. కానీ మీరు మళ్లీ ప్రయత్నిస్తే తదుపరిసారి అది ఖచ్చితంగా విజయవంతమవుతుంది. ఇంటి సంస్కరణ అంటే అలాంటి ఓటముల నుంచి నేర్చుకోవడంలోనే దాగి ఉంటుంది. ఈరోజు మీ పని ఒత్తిడి కొంచెం ఎక్కువే. ఒకేసారి ఎక్కువ పనులు మీమీద పడతాయి. ముఖ్యంగా మీ టీం మెంబర్లు సహకరించకపోతే మీరు ఒంటరిగా భావించొచ్చు. కానీ మీరు ఒక్కరు కాదు, మీ బాస్ లేదా సహోద్యోగి మీకు అవసరమైన సహాయాన్ని అందిస్తారు. కాబట్టి భయపడకండి. ఈరోజు మీ ఆధ్యాత్మిక యాత్రలో కొంచెం అడ్డంకి ఉండొచ్చు. మీరు ప్రార్థన లేదా ధ్యానం చెయ్యాలనుకున్నా మీ మనసు శాంతించకపోవచ్చు మరియు మీకు ఏ స్ఫూర్తి కనిపించదు. కానీ మీరు మళ్లీ ప్రయత్నిస్తే తదుపరిసారి అది ఖచ్చితంగా విజయవంతమవుతుంది. ఆధ్యాత్మికత అంటే అలాంటి ఓటముల నుంచి నేర్చుకోవడంలోనే దాగి ఉంటుంది. ఈరోజు మీ కళాత్మక ప్రయత్నాలు కొంచెం విఫలమవుతాయి. మీరు రాయడానికి లేదా పెయింట్ చెయ్యడానికి ప్రయత్నిస్తే మనసు ఖాళీగా ఉంటుంది మరియు ఏమీ స్ఫూర్తి రాదు. కానీ ఒక పాత పుస్తకం తెరిచి చదవడం లేదా ప్రకృతిని చూడడం వల్ల మీ మనసులో కొత్త ఆలోచనలు మొలకెత్తుతాయి. కళ అంటే అలాంటి స్ఫూర్తిలోనే దాగి ఉంటుంది. ఈరోజు మీరు ప్లాన్ చేసిన శుభకార్యం కొంచెం జాప్యంగా జరగొచ్చు. ముహూర్తం సరిగ్గా పాటించకపోవడం లేదా అతిథులు సమయానికి రాకపోవడం వల్ల మీరు ఇబ్బంది పడొచ్చు. కానీ మీరు సాయంత్రం పూట ఒక చిన్న మార్పు చేస్తే అది మళ్లీ ట్రాక్లోకి వస్తుంది. శుభకార్యమంటే అలాంటి సర్దుబాట్లలోనే సుఖం. మీ అదృష్ట సంఖ్య 7. ఈ సంఖ్య మీకు ఆధ్యాత్మిక శక్తిని, అంతర్దృష్టిని ఇస్తుంది. కానీ ఈ సంఖ్య మీకు కొంచెం ఏకాంతంగా ఉండమని సూచిస్తుంది. దానివల్ల మీరు ఒంటరిగా భావించొచ్చు. కానీ ఈ ఏకాంతం మీకు అంతర్గత శక్తిని ఇస్తుంది. మీరు దాన్ని సద్వినియోగం చేసుకోండి.
మీ అదృష్ట రంగు నీలం. ఈ రంగు మీకు శాంతిని, స్థిరత్వాన్ని ఇస్తుంది. కానీ ఈ రంగు మీకు కొంచెం నిశ్శబ్దతను కూడా ఇస్తుంది. దానివల్ల మీరు మౌనంగా ఉండొచ్చు. కానీ ఈ మౌనం మీకు అంతర్గత శక్తిని ఇస్తుంది. మీరు దాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ రోజు మీకు పరిహారం ఒక చిన్న ప్రార్థన. మీరు ఉదయం లేచినప్పుడు ఒక నిమిషం పాటు మౌనంగా ఉండి మీ ఇష్టదేవతను స్మరించుకోండి. దానివల్ల మీకు శాంతి కలుగుతుంది. కానీ మీరు దీన్ని నిరంతరం చెయ్యాలి. ప్రార్థన అంటే అలాంటి నిరంతర సంబంధంలోనే దాగి ఉంటుంది. ఈ రోజు మీకు మంత్రం ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ మంత్రాన్ని ఉదయం లేచినప్పుడు 11 సార్లు జపించండి. దానివల్ల మీకు శాంతి కలుగుతుంది మరియు మీ మనసు శాంతించుతుంది. కానీ మీరు దీన్ని నిరంతరం చెయ్యాలి. మంత్రమంటే అలాంటి నిరంతర జపంలోనే దాగి ఉంటుంది. ఈ రోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి శ్రీరామచంద్రుడు కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశిఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.